హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో వంకాయ గుజ్జు కూర అండి, అంటే వంకాయ పులుసు అనమాట. చాలా బాగుంటుందండి. వంకాయతో ఎప్పుడు కర్రీని గుత్తి వంకాయ అవి కాకుండా సో ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. అందులో 4 మెంతులు, ఆవాలు, వెల్లుల్లి, జీలకర్ర, మినపప్పు అన్నీ వేసుకొని ఎండుమిర్చి బాగా కలుపుకోవాలి. చిటపట అనేదాకా ఆవాలు కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఒక 2 ఆనియన్స్ సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కొంచెం వేగిన తర్వాత కొంచెం ఒక 2 మినిట్స్ వేయించాలి. పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టమాటా సన్నగా కట్ చేసుకొని చిన్న ముక్కలు అది కూడా వేసేసుకోవాలి. కలిపేసుకొని ఇలా వంకాయలు ఒక 6 వంకాయల్ని నేను ఇట్లా చిన్న ముక్కలు ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. సో ఇవన్నీ కూడా దీంట్లో వేసేసుకోవాలి. వంకాయలు బాగా కలిపేసుకొని ఇప్పుడు ఒక చిన్న ఉసిరికాయ అంత చింతపండు నానబెట్టి అది రసం తీసి పోసుకోవాలి. బాగా కలిపేసుకొని చింతపండు రసం వేసినందువల్ల చాలా బాగుంటుంది. వాటర్ కూడా పోసుకొని సాల్ట్ అన్నీ వేసి, సాల్ట్ కూడా వేసి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అండి మగ్గించాలి. ఈ చింతపండు బదులు మామిడికాయనా వేసుకోవచ్చండి, మీ ఇష్టం, చాలా బాగుంటుంది. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తున్నాను, నీళ్ళన్నీ ఇంకిపోయాయి కదా, వంకాయ కూడా బాగా మగ్గిపోయాయండి. నేను ఇంకొంచెం వాటర్ పోస్తున్నాను, గుజ్జు లేదు కదా అందుకని వాటర్ పోసి కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఒక 1 స్పూన్ బియ్య పిండిలో వాటర్ కలిపేసి పోసేసుకుంటున్నాను. కలిపేసుకోవాలి చిక్కదనం కోసం అండి. ఇది వేసినందువల్ల బాగా చిక్కబడిపోతుంది, అన్నంలో తినడానికి కూడా బాగుంటుంది. బాగా మొత్తం కలిపేసుకొని ఇంకొంచెం వాటర్ పోసుకొని కొంచెం లూజ్ చేసుకుంటే మనకి పులుసులాగా ఉంటుందన్నమాట. గుజ్జు అనేది బాగుంటుంది. ఇప్పుడు సరిపడా కారం కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి.
సో ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇది ఫైనల్గా నేను కొంచెం దీనికి స్వీట్ అయితే అవసరం అండి ఖచ్చితంగా. నేనైతే ఒక 2 స్పూన్స్ షుగర్ వేసుకుంటున్నాను. బెల్లమైనా వేసుకోవచ్చండి. ఇలా చివరిగా కొత్తిమీర వేసుకొని కలిపేసుకొని బాగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. సో రెడీ అయిపోయిందండి వంకాయ గుజ్జు కూర. చాలా చాలా బాగుంటుందండి, యమ్మీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో నేనైతే రెడీ చేసేసాను, సర్వ్ చేసేస్తున్నాను. వంకాయ గుజ్జు కూర అయినా అనొచ్చు, పులుసు కూర అయినా అనొచ్చండి. చాలా యమ్మీ రెసిపీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా చూసే వాళ్ళు పక్కన బెల్ బటన్ ఉంటుందండి, అది నొక్కడం మర్చిపోవద్దు. Thank you for watching.